Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 25వ భాగాన్ని వినేద్దాం. దివి ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఫోన్లో సాంగ్స్ వింటూ కూర్చుంది. ఇంతలో ఎవరో పిలిచినట్లు అనిపిస్తే ఫోన్ పక్కన పెట్టి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. తన ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి, ఈ అమ్మాయిని ఎక్కడో చూస్తున్నట్లుందే, ఎక్కడబ్బా అనుకుంది. కొంచెం ఆలోచిస్తే అప్పుడు గుర్తుకొచ్చింది దివికి. ఆ రోజు ఐస్ క్రీమ్ పార్లర్లో విశ్వాతో ఉన్న అమ్మాయే కదా, ఇక్కడికి ఎందుకు వచ్చింది, దీనికి ఇక్కడ ఏం పని అనుకుంది మనసులో. హాయ్ అక్క, నేను సంజన. అంటే నేను నీకు తెలియదు కానీ విశ్వాకి నేను బాగా తెలుసు. ఈ ఏరియాలో పనుండి వచ్చాను. ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా, ఒకసారి నిన్ను చూసి వెళ్దామని వచ్చాను. ఏంటి ఇక్కడే నిలబడతారా, లోపలికి పిలవరా అంది సంజన. ఓహ్ సారీ, లోనికి రండి అంది దివి. అండి కాదు, సంజు అని పిలువక్క అంటూ సంజన ఇల్లంతా చూసి బాగుంది మీ ఇల్లు అంది కూర్చుంటూ. ఏంటిది వరుసలు కలిపేస్తుంది అనుకుని దివి కూడా ఆమె పక్కన కూర్చొని విశ్వ ఆఫీస్కి వెళ్ళారు అంది. హా తెలుసక్క, నేను నిన్ను కలవడానికే వచ్చాను అంది సంజన. నీకు నాతో ఏం పని అంది దివి. అలా అంటావేంటక్క, మనం మనం కావాల్సిన వాళ్ళం, పరిచయాలు పెంచుకోకపోతే ఎలా చెప్పు అంది సంజన. నాతో పరిచయం పెంచుకోవడానికి వచ్చావా లేదా మా ఆయన కోసం వచ్చావా అనుకుంది దివి మనసులో. నేనేమీ మీ ఆయన కోసం రాలేదు, నీ కోసమే వచ్చాను, నన్ను నమ్ము అంది సంజన. నేను మనసులో అనుకుంటే దీనికి ఎలా తినిపడింది, కొంపదీసి పైకి అనేసానా ఏంటి అనుకుని అంతలోని ఏం కాదులే మనసులోనే అనుకున్నావు అనుకుంది దివి. ఏదో ఒకటి చెబుతూనే ఉంది సంజన. దివి ఆమె మాటలు వింటూ ఉంది. సంజన కావాలనే విశ్వ టాపిక్ తీసుకురాకుండా తన గురించి, తన ఫ్యామిలీ గురించి, విశ్వ వాళ్ళ ఫాదర్కి తన ఫాదర్కి ఉన్న ఫ్రెండ్షిప్ గురించి చెప్తూ ఉంది. కాసేపటికి దివి కూడా సంజనతో మాటలు స్టార్ట్ చేసింది. అలా ఇద్దరు త్వరగానే కలిసిపోయారు. నవ్వుకుంటూ జోక్స్ చెప్పుకుంటూ టైం స్పెండ్ చేశారు. అక్క నేనొచ్చి చాలాసేపు అయింది, ఇక నేను వెళ్ళొస్తాను అంది సంజన. ఓకే సంజు, అప్పుడప్పుడు వస్తూ ఉండు, నాకు కూడా టైం పాస్ అవుతుంది అని అంది దివి. నువ్వు పిలవకపోయినా వస్తాను అంది సంజన నవ్వుతూ. అలా సంజన ప్రతిరోజు వచ్చి దివిని కలుస్తూ ఉండేది. ఒకరోజు సంజన ఎందుకో డల్లుగా కనిపించింది దివికి. ఏమైంది సంజు, ఎందుకలా డల్లుగా ఉన్నావు అంది దివి. అవునక్క, ఈరోజు నా మూడ్ ఏం బాలేదు. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొడుక్కి నాతో మ్యాచ్ ఫిక్స్ చేశారు. అయితే అతను ముందు నాతో పెళ్లి ఒప్పుకున్నాడు, కానీ ఇప్పుడేమో నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది అక్క అంది ఏడుస్తూ. ఈ మగాళ్ళందరికీ అందరికీ మాటలు మార్చడం బాగా అలవాటైపోయింది అనుకుంటా. ఎందుకు ఇలా ఆడవాళ్ళ ఫీలింగ్స్తో ఆడుకుంటారో అర్థం కాదు. నువ్వు ఇలా చూస్తూ ఊరుకోవద్దు సంజు, వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ఇలా ఎందుకు చేశాడో నిలదీయి అంది దివి కోపంగా. ఆల్రెడీ అతనితో మాట్లాడాను, నీతో పెళ్ళికి మా వాళ్ళు ఫోర్స్ చేస్తే ఒప్పుకున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటున్నాడు అంది సంజన. ఫోర్స్ చేస్తే ఒప్పుకుంటాడా, అప్పుడు తెలియలేదా ఇదంతా? అలా కాదు, వాడెవడో చూపించు, నేను అడుగుతా అంది దివి.
టైం వచ్చినప్పుడు తప్పకుండా చూపిస్తా అంది సంజన. వాళ్ళు మాటల్లో ఉండగానే విశ్వ ఆఫీస్ నుంచి వచ్చాడు. దివితో మాట్లాడుతున్న సంజనని చూసి షాక్ అయ్యాడు. ఏంటిది ఇక్కడుంది, కొంపదీసి నా గురించి ఏమైనా చెప్పిందా అనుకున్నాడు మనసులో. సంజన మాత్రం ఒక కన్నింగ్ ఎక్స్ప్రెషన్స్తో విశ్వాన్ని చూసింది. ఇలా చూస్తుందంటే ఖచ్చితంగా ఏదో పిట్టింగ్ పెట్టే ఉంటుంది అనుకున్నాడు విశ్వ. సరే అక్క, బావగారు వచ్చారుగా, మీ మధ్యలో నేనెందుకు, నేను వెళ్తాను అని సంజన అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటి బావగారా, దీనికి నేనెప్పుడు భావనయ్యాను, వరసలు పెట్టి పిలుస్తుంది అంటే ఏదో ప్లాన్ మీదే వచ్చుంటుంది, లాభం లేదు, అది ఇక్కడికి ఎందుకు వచ్చిందో దివిని అడిగి తెలుసుకుందాం అనుకున్నాడు విశ్వ. ధైర్యం చేసి, దివి, సంజు నీకెలా తెలుసు అన్నాడు. సంజనాకి తనకు ఎలా పరిచయం అయిందో మొత్తం చెప్పింది దివి. దానితో పాటు ఎవరో తనని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి ఇప్పుడు చేసుకోనంటున్నాడని అడిగితే నువ్వంటే ఇష్టం లేదని చెప్పానని చెప్పింది. ఓ అవునా, పాపం అన్నాడు విశ్వ. హా పాపం సంజన, ఆ అబ్బాయి ఎవరో మీకు తెలిస్తే ఒకసారి మాట్లాడండి అంది దివి. తప్పకుండా మాట్లాడతా, నువ్వు చెప్పావుగా, నువ్వు చెప్పింది చేయకుండా ఉంటానా అన్నాడు విశ్వ. తర్వాత రోజు ఆదివారం అవడంతో విశ్వ బిర్యానీ చేద్దామని ప్లాన్ చేశాడు. దివి, శిశిర్ ఇద్దరు ఆడుకుంటుంటే విశ్వ వాళ్ళని చూసి నవ్వుకుంటూ వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాడు. అంతలో అక్కడికి సంజన వచ్చింది. రా సంజన, కరెక్ట్ టైంకి వచ్చావు. ఈరోజు మీ బావగారు బిర్యానీ చేస్తున్నారు, ఒక పట్టుబడదాం అంది దివి. అవునా, నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం, ఫుల్గా కుమ్మేస్తా అంది సంజన. అంత ఇష్టం అయితే మీ ఇంట్లో చేసుకుని తినొచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అనుకున్నాడు విశ్వ. సంజన తను తెచ్చిన చాక్లెట్ శిశిర్కిచ్చి దివితో మాట్లాడుతూ మధ్య మధ్యలో విశ్వాను అదోలా చూస్తూ ఉంది. ఆమె చూపులు నచ్చని విశ్వ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో నేను చూస్తా అనుకుంది సంజన. సంజన, దివి ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. విశ్వ కిచెన్లో ఉండే వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. అవును సంజు, అడగడం మర్చిపోయాను, ఆ అబ్బాయితో మళ్ళీ మాట్లాడావా అంది దివి. లేదక్కా, నాకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు, చూద్దాం ఎన్ని రోజులు దాక్కుంటాడు అంది సంజన. నాది ఒక డౌట్ సంజన, ఒకవేళ ఆ అబ్బాయి ఎవరినైనా లవ్ చేస్తున్నాడేమో, అందుకే నేను రిజెక్ట్ చేస్తున్నాడేమో అంది దివి. ఏమో అక్క, నాకు కూడా తెలీదు అంది సంజన. బిర్యానీ ప్రిపేర్ అయ్యాక దివి శిశిర్కి తినిపిస్తుంది. విశ్వ హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు. సంజన మెల్లగా విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏంటి బావగారు చాలా కష్టపడి బిర్యానీ చేసి అలసిపోయినట్లున్నారు, హాయిగా నన్ను పెళ్లి చేసుకుంటే నేనే మీకు కమ్మగా వండి పెడతాను అంది. ఏయ్ ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నీకు నా సంగతి పూర్తిగా తెలీదు, ఆ బిర్యానీ ఏదో తిని పో ఇక్కడి నుండి అన్నాడు విశ్వ. నేను పోయేలోపు మిమ్మల్ని దివికి దూరం చేసే వెళ్తాను, మీరేం కంగారు పడకండి అంది సంజన.
ఏం చేస్తావు? నీ బెదిరింపులకి ఎవరు భయపడరు ఇక్కడ అన్నాడు విశ్వ. బెదిరించడం లేదు బావగారు, నిజం చెప్తున్నా. ఇప్పుడే వెళ్ళి అక్కకి మీరే నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశారని చెప్పాను అనుకో, క్షణం కూడా మీతో ఉండదు, చెప్పమంటారా అంది. సంజన, ఇప్పటి వరకు నీ మాటలు చాలా ఓపిగ్గా విన్నాను. నీ బాధ ఏంటి ఇప్పుడు? ఆ విషయం దివికి తెలియాలి అంతేగా. అసలు నేనేం తప్పు చేయలేదు కదా నీకు భయపడ్డానికి. నువ్వు చెప్పడం ఏంటి? నీకన్నా ముందు నేనే చెప్తా అని దివి దగ్గరికి వెళ్ళాడు విశ్వ. ఏంటి నా ప్లాన్ ఇలా రివర్స్ అయింది అనుకుంటూ అతని వెనకాలే వెళ్ళింది సంజన. దివి, నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు విశ్వ. దివి శిశిర్కి తినిపిస్తూ ఏంటి ఆ విషయం అంది. విశ్వ సంజనతో తనకున్న పరిచయం గురించి, తనతో ఏ పరిస్థితుల్లో పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది మొత్తం చెప్పాడు. దివి వెంటనే తన చేతిలో ఉన్న ప్లేట్ దూరంగా విసిరేసి, ఏంటి మీరనేది? సంజనతో పెళ్లికి ఒప్పుకున్నారు అంటే మీ మనసులో నేను లేననే కదా అర్థం. అంటే ఇప్పుడు ఇదంతా మళ్ళీ నాటకం అని అన్నమాట అంది. దివి, నీకు చెప్పాను కదా, సంజన చనిపోతానంటే పెళ్లికి ఒప్పుకున్నాను అంతేకాని ఇంకో ఉద్దేశం లేదు అన్నాడు విశ్వ. మీ ఉద్దేశం ఏంటో నాకు బాగా తెలుసు. మీకు నిజంగా చెప్పాలని ఉంటే ఈ విషయం నాకు ఎప్పుడో చెప్పేవారు. ఒకసారి చేసిన మోసం సరిపోదని ఇంకోసారి నా జీవితంతో ఆడుకుందాం అనుకుంటున్నారా? మిమ్మల్ని నమ్మి ఇక్కడికి రావడమే నేను చేసిన తప్పు. మీరు మారుతారనుకోవడం నా భ్రమ. దివి, నేను చెప్పేది విను అన్నాడు. మీరు చెప్పే వినే ఓపిక నాకు లేదు అంటూ శిశిర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళబోయింది. దివి ప్లీజ్ వెళ్ళకు అంటూ ఆమె వెంటపడి ఆమె చేయి పట్టుకున్నాడు. దివి చేతిని విసురుగా వెనక్కి నెట్టి వెళ్ళబోయింది. అయినా విశ్వ వదలకుండా ఆమెకు అడ్డుగా నిలబడ్డాడు. దివి శిశిర్ని కిందికి దింపి, నా దారికి అడ్డులేండి, నేను వెళ్ళాలి అంది. దివి, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ముందు నువ్వు నేను చెప్పేది విను. నన్ను అర్థం చేసుకునే వరకు నేను నిన్ను వదలను అన్నాడు. ఓ అలాగా, మీరు వదలకపోతే నేనే మిమ్మల్ని వదిలించుకుంటా అంటూ ఒక్క ఉదిరిన వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద చాకు తీసుకుని తన కడుపులో పొడుచుకుని అమ్మా అంటూ అక్కడే కుప్పకూలిపోయింది. విశ్వ దివి అంటూ ఆమె దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. కానీ ఆమె చేతిని ముట్టుకొనివ్వలేదు. విశ్వ ఉన్న చోటే నిలబడి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో రక్తపు మడుగులో ఉన్న దివిని చూస్తూ ఉన్నాడు. సంజన విశ్వ భుజంపై చెయ్యి వేసి, ఏంటి బావగారు అక్కకేదో చెప్తానని వచ్చి ఇక్కడే నిలబడ్డారే, ఆగిపోయారే, వెళ్ళండి, వెళ్ళి చెప్పండి అంది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు విశ్వ. అమ్మయ్య, ఇదంతా నా కలనా? ఒక్క నిమిషం నా గుండె ఆగినంత పనైంది. దివికి ఏమైనా అయితే నో, ఆ ఊహే నేను భరించలేను. ఇప్పుడు దివికి ఏమీ చెప్పకపోవడమే మంచిది. తర్వాత సమయం చూసుకుని చెబుతా అనుకుని దివిని చూశాడు. దివి శిశిర్ ఏదో చెప్తుంటే అతని మాటలకి నవ్వుకుంటూ ఉంది. నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలి దివి, నిన్ను నీ నవ్వుని ఎప్పటికీ దూరం చేసుకోను అనుకున్నాడు మనసులో. దివి శిశిర్తో మాట్లాడుతూ, ఏంటి సంజు అక్కడే నిలబడ్డావు, వచ్చి వీడు చెప్పే మాటలను విను, నువ్వైతే పడి పడి నవ్వుతావు అంది.
ఏంటక్కా అంతలా ఏం చెప్తున్నాడు శిషి అంటూ వాళ్ళ పక్కన కూర్చుంది సంజన. వీడికి స్కూల్లో ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందట అంది దివి. రే శిషి, ఈ ఏజ్లోనే గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తున్నావా అంది సంజన ఆశ్చర్యపోతూ. అది వదిలే సంజు, ఇంతకీ ఆ గర్ల్ ఫ్రెండ్ ఎవరనుకున్నావు అంది దివి నవ్వుతూ. ఎవరక్కా అంది సంజు. ఇంకెవరు, వీడి ఇంగ్లీష్ టీచర్ అంట. ఆవిడ వీడిని రోజు క్లాస్లో గుడ్ బాయ్ అంటారంట. వీడికి అప్పుడప్పుడు చాక్లెట్స్ కూడా ఇస్తారట. అందుకే వీడు ఆవిడికి పడిపోయాడట. అమ్మా నేను పెద్ద అయ్యాక మా టీచర్ని పెళ్లి చేసుకుంటా అంటున్నాడు అంది దివి నవ్వుతూ. దివి మాటలు విని సంజన కూడా నవ్వాగలేదు. ఏంటి మీరిద్దరు అలా నవ్వుతున్నారు? నేను జోక్ చేయడం లేదు, సీరియస్గానే చెప్తున్నాను అన్నాడు శిశిర్ బుంగమూతి పెట్టుకుని. సరే సరే, ఇప్పుడు నువ్వు అలిగావంటే ఆ అలక తీర్చడం నా వల్ల కాదు, నువ్వు చెప్పినట్లే చేద్దాం సరేనా అంది దివి. ఓకే మామ్ అంటూ దివిని కిస్ చేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు శిశిర్. ఇంతున్నాడో లేదో అప్పుడే లవ్ అంట, ఇక నీకు కోడల్ని వెతికే పని లేదు అంది సంజన. హా అవును అంది దివి. విశ్వ మాత్రం దివికి ఇక ఆ విషయం అప్పుడే చెప్పకూడదనుకుని ఆడుకుంటున్న శిశిర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అంత ఆవేశంగా చెప్తానని వచ్చి ఏం మాట్లాడకుండానే వెళ్ళిపోతున్నాడేంటి? పోనీలే, చెప్పకపోవడమే మంచిది. ఇక లేట్ చేయకుండా ఈసారి వచ్చినప్పుడు నేనే దివికి విశ్వ గురించి చెప్తా, ఇక జీవితంలో విశ్వాన్ని నమ్మకుండా చేస్తా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది సంజన. ఒకరోజు విశ్వ ఆఫీస్ నుండి ఇంకా రాలేదు. డైలీ ఈ టైంకి వచ్చేసేవాడు కదా, ఈరోజు ఏమైంది అనుకుంటూ డోర్ వైపే చూస్తూ ఉంది దివి. ఫోన్ చేద్దామనుకుంది కానీ నేనెందుకు చేయాలి, అతనే ఫోన్ చేసి లేట్ అవుతుందని చెప్పొచ్చు కదా అనుకుంది. నైట్ 9 అయినా విశ్వ ఇంకా రాకపోయేసరికి దివికి ఎందుకో భయం వేసింది. వెంటనే అతని నెంబర్కి కాల్ చేసింది. కానీ అతని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏంటి ఈ మనిషి ఫోన్ కూడా ఆఫ్ చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఇంటికి వస్తాడు కదా అప్పుడు చెప్తా అనుకుని గుమ్మం దగ్గరే నిలబడింది. శ్రీమన్కి కాల్ చేసి చెప్దామనుకుంది కానీ వాళ్ళని కంగారు పెట్టడం ఎందుకు అనుకుంది. కాసేపటికి విశ్వ ఇంటికొచ్చాడు. రెండు చేతులు నడుంపై పెట్టుకుని గుమ్మానికి అడ్డుగా నిలబడి ఉన్న దివిని చూసి ఇదేంటి ఇంత సీరియస్గా ఉంది అనుకున్నాడు. టైం ఎంత అయిందంది దివి సీరియస్గా విశ్వాన్ని చూస్తూ అడిగింది. 10 అయింది అన్నాడు విశ్వ. డైలీ ఏం టైంకి ఆఫీస్ నుండి వస్తున్నారు? అది 5కి కదా, మరి ఈరోజు ఎందుకు లేట్ అయింది? పోనీ లేట్ అయిందే అనుకో, కనీసం ఫోన్ చేసి చెప్పాలి కదా. హా చెప్పాలి, కానీ కొంచెం అర్జెంట్ పనుండి లేట్ అయింది. నీకు కాల్ చేసి చెప్దాం అనుకున్నాను కానీ ఫోన్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్లో ఉంది, అందుకే నీకు ఫోన్ చేయలేకపోయాను. ఇంకెప్పుడు ఇలా లేట్ అవ్వదు ప్రామిస్ అన్నాడు ఆమెకి సంజాయిషి ఇస్తూ. సరే సరే, ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, లోనికి రండి. అయినా ఈ టైం వరకు మీకు బయట పని ఏమింది? మీకోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారని మర్చిపోయారా ఏంటి అంది. నా కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటావని నాకు ఇప్పుడే తెలిసింది దివి. నువ్వు ఇలా నా కోసం ఆరాటపడుతూ ఉంటానంటే ప్రతిరోజు ఇలానే వస్తా అన్నాడు విశ్వ. ఏంటి జోకా? ఇంకోసారి ఇదే రీపీట్ అయితే నైట్ అంతా బయట ఉండాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అంది దివి లోనికి వెళ్తూ.
నాకు తెలుసు దివి, నీకు నా మీద ప్రేమ ఇంకా అలానే ఉంది అని, కానీ అది బయట పెట్టడానికి నువ్వు ఆలోచిస్తున్నావు అని అనుకుని విశ్వ లోనికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి శిశిర్ కోసం చూశాడు. అప్పటికే శిశిర్ నిద్రపోతున్నాడు. దివి, శిశి ఏంటి అప్పుడే పడుకున్నాడు, ఏమైనా తిన్నాడా లేదా అని అడిగాడు. హా, ఫ్రిడ్జ్లో బ్రెడ్ ఉంటే అది తిని పాలు తాగాడు, నేనే ఇంకా ఏం తినలేదు అంది దివి దీనంగా ఫేస్ పెట్టి. అయ్యో, అయితే ఇప్పటి వరకు ఆకలితోనే ఉన్నావా అంటూ గబగబా కిచెన్లోకి వెళ్ళి 10 మినిట్స్లో ఉప్మా చేసి తీసుకొచ్చాడు. విశ్వ తన కోసం పడే ఆరాటం చూసి లోలోనే మురిసిపోయింది దివి. టిఫిన్ చేస్తూ, ఇంతకీ నువ్వెందుకు లేటుగా వచ్చావో చెప్పలేదు అంది. విశ్వ వెంటనే సోఫాలో ఉన్న కవర్ తెచ్చి ఆమె ముందు పెట్టి, నీకోసమే ఇది తీసుకురావడానికి వెళ్ళాను అన్నాడు. ఏంటిది అంది దివి టిఫిన్ చేస్తూనే. తిన్నాక నువ్వే చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు విశ్వ. ఏంటబ్బా అది అనుకుంటూ దివి ఫాస్ట్గా టిఫిన్ చేసి ఆ కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో తన ఫేవరెట్ కలర్ శారీ ఉంది. ఇప్పుడు ఎందుకిది అన్నట్లు విశ్వాన్ని చూసింది. దివి, ఈ కలర్ అంటే నీకు ఇష్టం కదా, అందుకే ఈ కలర్ శారీ కోసం చాలా షాపులు తిరగాల్సి వచ్చింది, అందుకే ఇంత లేట్ అయింది అన్నాడు. నేను అడిగానా నాకు శారీ కావాలని, దానికోసం నువ్వెందుకు అన్ని షాపులు తిరగడం అంది దివి. నువ్వు అడగలేదు, నాకే ఎందుకో కొనాలనిపించింది. నీకు గుర్తుందో లేదో, రేపు మన పెళ్లి రోజు దివి, అందుకే నీకోసం చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను అన్నాడు. నీకింకా మన పెళ్లి రోజు గుర్తుందా విశ్వ అంది దివి. నువ్వు ఇలా ఎందుకు అడుగుతున్నావో నాకు తెలుసు దివి, ఆ రోజు ఏదో ఆవేశంలో అలా చేశాను. నీ మీద ఉన్నది పగ అని భ్రమపడుతూ నీ మీదున్న ప్రేమని తెలుసుకోలేకపోయాను. మనం కలిసి ఉన్నప్పుడు నీతో మాట్లాడిన మాటలన్నీ నటన అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ అది ప్రేమే అని ఆలస్యంగా తెలుసుకున్నాను. నిజం చెప్పనా దివి, నిన్ను విడిచి వెళ్ళాక నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. వాటి నుండి తప్పించుకోవడానికి లండన్ వెళ్ళిపోయాను. నిన్ను మర్చిపోదామని ఎంత ప్రయత్నించినా ఏదో ఒక రూపంలో గుర్తుకొస్తూనే ఉన్నావు. ఫస్ట్ టైం శిశిర్ని చూసినప్పుడు వాడిలో నువ్వే కనిపించావు. నిన్న ఐస్ క్రీమ్ పార్లర్లో మొదటిసారి చూసినప్పుడు నాకు తెలియకుండా నా అడుగులు నీ వెనకే నడిచాయి అంటూ తన ప్రేమనంతా తెలియపరిచాడు. దివి, మనం కలిసున్న ఈ 2 నెలల్లో నీకు నాపై నమ్మకం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మిమ్మల్ని విడిచి ఉండలేను. అంత ప్రేమ మీపై పెంచుకున్నాను. అది నీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు. ఇంతకు ముందులా ఎలా ఉన్నానో తెలియదు, కానీ ఇకపై మిమ్మల్ని విడిచి ఒక్కరోజు కూడా ఉండలేను. మీరు నాకు కావాలి దివి అన్నాడు విశ్వ. దివి ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉంది. దివి, రేపు మన పెళ్లి రోజు. రేపు ఒక్కరోజు మన ఇద్దరం అన్నీ మర్చిపోయి భార్యాభర్తల్లా సంతోషంగా ఉందాం. అది కూడా నీకు ఇష్టమైతేనే అన్నాడు విశ్వ. దివి ఏం మాట్లాడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి సైలెంట్గా పడుకుని, రేపొక్కరోజు కాదు విశ్వ, నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నాను అని అనుకుంది. దివి సైలెంట్గా ఉండేసరికి తనకిష్టం లేదేమో అనుకుని విశ్వ డిసప్పాయింట్ అయ్యాడు.
తర్వాత రోజు విశ్వ నిద్రలేచి అప్పుడే తలంటు పోసుకుని వచ్చి తను తెచ్చిన శారీ కట్టుకుంటున్న దివిని చూసి, ఇది కలా నిజమా, దివి నేనిచ్చిన చీర కట్టుకుంటుందా అనుకుంటూ కళ్ళు నలుపుకున్నాడు. అప్పటికే నిద్రలేచిన శిశిర్ కూడా దివిని చూసి విశ్వ పక్కకు జరిగి, డాడీ అమ్మేంటి ఉదయాన్నే రెడీ అవుతుంది, మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నాడు. ఏమో శిషి, నాకు కూడా తెలియదు అన్నాడు విశ్వ దివిని చూస్తూ. వాళ్ళ మాటలు వింటున్న దివి, శిషి నువ్వు కూడా వెళ్ళి స్నానం చేసిరా, మనం గుడికి వెళ్తున్నాం అంది. హాయ్ గుడికా, అయితే నేను ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదన్నమాట అనుకుని ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళాడు శిశిర్. విశ్వ ఇంకా దివినే చూస్తూ, ఎంత అందంగా ఉన్నావు, దివి నుండి నా కోసం దిగి వచ్చిన దేవతలా ఉన్నావు, నిన్నిలా చూస్తూ ఎన్ని జన్మలైనా బ్రతికేస్తా అనుకున్నాడు మనసులో. హలో, ఏంటి అలా చూస్తున్నారు, మీకు స్పెషల్గా చెప్పాలా, వెళ్ళి రెడీ అవ్వండి, గుడికెళ్దాం అంది దివి బొట్టు పెట్టుకుంటూ. విశ్వ కబోర్డ్లో టవల్ తీసుకుని బాత్రూమ్కి వెళ్తూ వెనక్కి వచ్చి, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఏమనుకోకు అంటూ ఆమెని హగ్ చేసుకుని హ్యాపీ యానివర్సరీ అని ఆమె చెవులో చెప్పాడు. దివి మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయినా పైకి మాత్రం, ఏంటిది చనువిచ్చాను కదా అని ఎక్కువ చేస్తున్నారు, ముందు వెళ్ళి రెడీ అవ్వండి అంది అతని నుండి దూరం జరుగుతూ. పెళ్లి రోజున మొగుడిని దూరంగా ఉంచే పెళ్ళాన్ని నిన్నే చూస్తున్నానే అనుకుని స్నానానికి వెళ్ళాడు విశ్వ. విశ్వ స్నానం చేసి వచ్చేసరికి మంచంపై కొత్త బట్టలు రెడీగా పెట్టింది దివి. వాటిని చూసిన విశ్వ, ఇవెక్కడివి, నేను తెచ్చుకోలేదు కదా అనుకున్నాడు. ఏంటి అలా చూస్తున్నారు, అవి మీకే, మీరేనా నాకు తెచ్చేది, నేను కూడా మీకోసం తెచ్చాను, ఏ నచ్చలేదా అంది. ఎందుకు నచ్చలేదు, నాకు బాగా నచ్చాయి, 5 minutes అంటూ డ్రెస్ వేసుకుని దివి దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది అన్నాడు. మీరేమైనా స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లాడా అలా అడుగుతున్నారు, తెచ్చింది ఎవరు, ఈ దివి, బాగానే ఉంటాయి, ముందు ఈ పాయసం తినండి అంది. పాయసమా, ఎక్కడిది, నేను చేయలేదు కదా అన్నాడు విశ్వ. నేనే చేశాను, తిని ఎలా ఉందో చెప్పండి అంది దివి. తిన్నాక నేను ఉంటానంటావా, నీకు టీ పెట్టడమే రాదు, పాయసం చేశావంటే నాకేదో డౌట్గా ఉంది అన్నాడు విశ్వ. మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, పాయసం కూడా చేయలేననుకుంటున్నారా, నేను తిని చూశాను, బాగుంది, మీరు ధైర్యంగా తినండి అంది. నువ్వు చెప్పాక తప్పుతుందా అనుకుని పాయసం టేస్ట్ చేసి, వావ్ చాలా బాగుంది దివి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వెంత బాగా చేస్తావని అన్నాడు విశ్వ. పొగిడింది చాలే, పదండి వెళ్దాం అంది దివి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.